మీరు చాలా సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్న ప్రార్థన కోరిక నెరవేరకుండా ఒకవేళ మీ జీవితాల్లో జరుగుంటే మీరు ధన్యులు. ఎందుకో తెలుసా? ఎవరి జీవితంలో దేవుడు కార్యంలో ఆలస్యం అవుతుంటే మౌనంగా ఉంటాడు తెలుసా? ఆయన ఎవరిని ఎక్కువగా నమ్ముతాడో వారి జీవితంలో కార్యంలో ఆలస్యం అవుతాయి. ఏంటా నమ్మకం అంటే, దేవుడు కొందరి విషయాల్లో వాళ్ళు అడిగింది వెంటనే ఆ ప్రజెంట్ సిచ్యువేషన్ కావాల్సింది ఇవ్వాలనుకోడు. దేవుడు వాళ్ళని ఎంత నమ్ముతాడంటే, వీళ్ళైతేనే దీన్ని ఓర్చుకుని సహించి కూడా నన్ను ప్రేమించి, నన్ను ప్రేమించడమే కాదా సాతాన్ని ఓడించి, సాతాన్ని ఓడించడమే కాకుండా అందరినీ బలపరచగల శక్తి వీళ్ళకే ఉంది అని దేవుడు కొందరిని నమ్ముతాడు. వారు పలికే ప్రతి మాటకు ఆయన చెవి ఒగ్గుతాడు, వెంటనే వింటాడు. అలాంటి నీవు ఏ ప్రాబ్లమ్స్తో ఉన్నావో అలాంటి ప్రాబ్లమ్స్తోనే ఈ భూమి మీద చాలా మంది ఉన్నారు, అవునా? అయితే నువ్వు అదే ప్రాబ్లం గురించి నీ కోసం చేసుకోకుండా ఏ సమస్య అయితే ఉందో నీకు అదే సమస్యతో బాధపడుతున్న అనేకుల కొరకు ఏడువు. భారంతో నిండిన నీ హృదయం చేసే ప్రార్థనను బట్టి వారిని విడిపించి వారు విడుదల పొందిన ఆశీర్వాదం నీ పిల్లల పిల్లలకిస్తాడు ఆయన.